ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు వారి శుభనామంలో శుభాలు ప్రకటిస్తున్నాను. బాగున్నారు మీరంతా? గతించిన రాత్రంతా దేవుడు మనల్ని కాపాడి మరొక నూతన దినాన్ని కానుకగా బహుమానంగా ప్రభువు మనకు అనుగ్రహించారు. మన దేవుడు జీవాధిపతి, మనకు కావలసిన జీవాన్ని అనుగ్రహించే దేవుడు ఆయన. జీవప్రాప్తులుగా మనల్ని కలుగు చేయవాడు ఆయనే అని కీర్తనలో మనం చూస్తాం కదా. దేవుడు మనల్ని పుట్టించడం మాత్రమే కాదు, మనకు కావలసిన జీవాన్ని ఆయన అనుగ్రహిస్తున్నారు. అందును బట్టి ఎల్లప్పుడూ మనం ప్రభువును స్తుతించు వారంగా, ఆయన ఘనపరచు వారంగా ఉండాలి. దేవుడు తన నామ మహిమార్థమై తన నామమునకు ఘనత కలుగునట్లుగా, మహిమ వచ్చినట్లుగా దేవుడు మనల్ని కలుగు చేశారని యెషయా గ్రంథంలో మనం చూస్తాం. మన జీవితానికి ఒక అర్థం ఉంది, పరమార్థం ఉంది. అర్థం లేకుండా దేవుడు ఏ ఒక్కరిని సృష్టించలేదు. కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, ఏదైనా శ్రమ రాగానే, ఇబ్బంది రాగానే నా బ్రతుకు ఎందుకో, నేను ఎందుకు జన్మించానో, నేను ఎందుకు బ్రతుకుతున్నానో అన్న అనుమానం కొంతమందిలోకి రావచ్చు. అలాంటి అనుమానాన్ని అపవాది నీ జీవితంలో తీసుకొచ్చినప్పుడు నీవు లేఖనానుసారంగా ఆలోచించాలి. ఆ ఆలోచన ఏంటంటే, నా జీవితం ద్వారా దేవునికి మహిమ రావాలి, ఆయన ఘనపరచబడాలి అన్న ఆలోచన నీలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా దేవుని పొందుకుంటావు. ఈరోజు వాగ్దానం కోసం కనిపెడుతున్నారు కదా, పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. Deuteronomy chapter 7 and verse 8. అయితే యెహోవా మిమ్మును ప్రేమించువాడు గనుకను, తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు గనుకను, యెహోవా బాహుబలము చేత మిమ్మల్ని రప్పించి దాసుల గృహములో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతుల్లో నుండి మిమ్మును విడిపించెను. చూడండి, ఇక్కడ మూడు ప్రాముఖ్యమైన అంశాలు పరిశుద్ధాత్మ దేవుడు మన జ్ఞాపకంలో తీసుకొస్తున్నారు. ఒకటి, దేవుడు మనల్ని ప్రేమించువాడు. రెండవది, ఆయన తన ప్రమాణమును నెరవేర్చువాడు. మూడవది, ఆయన మనల్ని విడిపించువాడు. ఈ మూడు విషయాలు గమనించాలి. దేవుని ప్రేమ ఎంతైనా గొప్పదే. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నానని యిర్మీయా గ్రంథం 31 అధ్యాయంలో ఒక అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తాం. దేవుని ప్రేమకు కొలతలు లేవు. మన ప్రేమకు కొలతలు ఉంటాయేమో. ఒకరిని ఒక విధంగా, మరొకరిని మరొక విధంగా ప్రేమిస్తామేమో. మన ప్రేమలో అరమరిక ఉంటుందేమో, మన ప్రేమలో స్వార్థం ఉంటుందేమో. కానీ దేవుని ప్రేమలో స్వార్థం లేదు. ఆయన ప్రేమలో వంచన లేదు. ఆయన మోసం చేసి ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నాను అని చెప్పి ఆయన మోసం చేసేవాడు కాదు. ఆయన ప్రేమ ఎంత ఉన్నతమైందంటే అగాధ స్థలముల్లో చిక్కుకున్న మనలను సైతం పైకి లేవనెత్తిన ప్రేమ.
మనుషుల ప్రేమలు కొన్నిసార్లు కొంతమందిని పడగొట్టడానికి ఉపయోగిస్తారేమో, కానీ దేవుని ప్రేమ అలాంటిది కాదు. ఈరోజు నిజమైన ప్రేమ కోసం వెంపర్లాడుతూ, నిజమైన ప్రేమ కోసం అటు ఇటు పరుగులు పెడుతూ అలసిపోయావా? ఒక్కసారి క్రీస్తు ప్రభు సిలువలో నిర్వచించిన ప్రేమను అర్థం చేసుకో. నీ కోసం ప్రాణం పెట్టిన ప్రేమ, ఆశ్చర్యమైన దేవుని ప్రేమ, నిన్ను నన్ను లేవనెత్తిన దేవుని ప్రేమ. అలాంటి ఉన్నతమైన ప్రేమకు మన జీవితాలు అప్పగించుకోగలిగితే ఖచ్చితంగా మన జీవితంలో దీవెన చూస్తాం. అంత మాత్రం కాకుండా దేవుడు తన ప్రమాణమును నెరవేర్చువాడట. వాగ్దానం చేశారు అంటే, వాగ్దానం ఇచ్చారు అంటే ఆ వాగ్దానాన్ని దేవుడు ఖచ్చితంగా నెరవేర్చేవాడు ఆయన. క్రీస్తునందు మనం కూడా అనేక వాగ్దానాలను పొందుకుని ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చి సిలువలో మన కోసం మరణించడం ద్వారా ఆయన రక్షణ భాగ్యాన్ని మనకి ఇవ్వడంతో పాటుగా అనేక వాగ్దానాలు మనకు చేశారు. అందులో చాలా వాగ్దానాలు లేఖనాల్లో మనం చూస్తున్నాం. పర సంబంధమైన దీవెనలు మనకు అనుగ్రహించాడని అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ అక్కడ రాశాడు. ఎందుకంటే ఆ కాలంలో చాలామంది భౌతిక సంబంధమైన ఈవుల కోసం, భౌతిక సంబంధమైన ఆశీర్వాదాల కోసం మాత్రమే ప్రభువును వెంబడించాలేమో అనుకున్న ఆలోచన ఉన్నప్పుడు క్రీస్తులో మనకున్న గొప్పతనం ఏంటి అంటే ఆయన మనలను ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలతో నింపేశారు. ఆల్రెడీ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలతో ఐశ్వర్యవంతులుగా దేవుడు మనల్ని చేశాడు. ఆయన గురించిన జ్ఞానం విషయంలో, విశ్వాసంలో, దైవికమైన ప్రేమలో, కృపలో మనందరం అభివృద్ధి పొందినట్లుగా దేవుడు మనకు సహాయం చేశాడు. మాట ఇచ్చిన వాడు మాట తప్పిపోడు. దేవుని గ్రంథంలో రాయబడిన వాగ్దానాలు ఏనాడు తప్పిపోయేవి కాదు. ఒకవేళ ఈరోజు నీవు నిరాశలో ఉన్నావా, నిస్పృహలో ఉన్నావా, దేవుడు మాట్లాడుతున్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తానన్నాడు. ఆయన దగ్గరికి వచ్చి నిరాశతో వెనుతిరిగిన వారు ఎవరు లేరు. ఒకవేళ నీ జీవితంలో ఒంటరితనంతో బాధపడుతున్నావా, నేను నీకు తోడై ఉన్నాను, యుగ సమాప్తి వరకు నేను నీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు తన తోడు మరియు నీడ మనకు అనుగ్రహిస్తాడు ఆయన. ఒకవేళ నీ జీవితంలో ఒక కొరతతో ఉన్నావా, ఒక లేమితో నీవు ఉన్నావా, అయితే లేఖనం సెలవిస్తూ ఉంది, దేవుడు మన ప్రతి అవసరాన్ని తన మహిమైశ్వర్యం తీరుస్తాడని ఫిలిప్పీ 4:19 మనం చూస్తున్నాం. నిత్య జీవితంలో మనం ఎదుర్కొంటున్న ప్రతి ప్రతికూల పరిస్థితికి కూడా దేవుని దగ్గర ఒక వాగ్దానం ఉంది. ఆ వాగ్దానాలు క్రీస్తు ప్రభు ద్వారా మన జీవితంలో నెరవేర్పును అనుభవించగలం. ఆయన మీద ఆనుకోవడం ద్వారా, విశ్వాసం ద్వారా, భక్తి జీవితాన్ని కొనసాగించడం ద్వారా దేవుని వాగ్దానాలు ఖచ్చితంగా మనం నెరవేర్పును చూడగలం. అంతమాత్రం కాకుండా దేవుడు మనల్ని విడిపించేవాడట. ప్రభువులోనికి వచ్చిన తర్వాత కూడా క్రీస్తు ప్రభువును వెంబడిస్తున్నాము అని చెప్పుకుంటూ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని రకాల బంధకాలు, లోక సంబంధమైన అనుభవాలు, ఐహిక విచారాలు ఇవన్నీ మనల్ని చుట్టేస్తూ ఉంటాయి. పాపానికి ఒక పేరుంది బైబిల్లో, సులువుగా చిక్కులు పెట్టు పాపం అన్నాడు. ఇది పెద్ద పాపం కాదులే అనుకున్నట్టుగానే ప్రారంభించి ఆ తర్వాత తర్వాత భయంకరమైన ఆధ్యాత్మిక పతనంలోకి జారిపోయేవారు చాలామంది ఉంటారు. అయితే బైబిల్ సెలవిస్తూ ఉంది, దేవుడు మనను విడుదల చేసే దేవుడు ఆయన. మోత గంపలు ఎత్తకుండా దేవుడు వారిని విడిపించాడనే మాట కీర్తన గ్రంథంలో మనం చూస్తాం. కొన్నిసార్లు అనవసరమైన బరువులు, అనవసరమైన ఒత్తిళ్ళు, చింతపడకూడని వాటికి కూడా చింతపడి జీవితాన్ని దుర్భరం చేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వారితో దేవుడు మాట్లాడుతున్నాడు, నీ భారం దేవుని మీద వేసేయి, అనవసరమైన విషయాలకు చింతించడం మానేసేయి, దేవుని మీద ఆనుకో, విశ్వాసంతో ఉండు, ధైర్యంగా ఉండు. ప్రభు నీ జీవితంలో తన సంకల్పాలు నెరవేరుస్తారు. ఈ లోకంలో నిన్ను నన్ను దేవుడు కలుగు చేయడంలో ఉద్దేశం ఉంది. మన ద్వారా ఆయన నామం మహింపరచబడాలి, మన ద్వారా ఆయన ప్రణాళికలు నెరవేర్చబడాలి, మన ద్వారా ఆయన సంకల్పాలు నెరవేర్చబడాలని దేవునికి ఆలోచన. సంపూర్ణంగా దేవునికి మనం సమర్పించుకున్నప్పుడు, ఆయన కృప మీద ఆధారపడినప్పుడు, ప్రభువా నీవు తప్ప మరెవరు లేరని ప్రభువుని గట్టిగా పట్టుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు తన సంకల్పాలు, తన వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చి మనల్ని విడిపించి తన మహిమార్థమై ఆయన మనల్ని వాడుకుంటారు. ఈ వాగ్దానం ఈ రోజంతా క్లెయిమ్ చేయండి, ప్రభువును స్తుతించండి, ఘనపరచండి, ఆయన కోసం జీవించండి. అద్భుతాలు మీ జీవితంలో జరుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీవు మమ్మల్ని ప్రేమించువాడవు, ప్రమాణాన్ని నెరవేర్చువాడవు, మమ్మల్ని విడిపించువాడవు కనుక నీకు స్తోత్రాలు. ద్వితీయోపదేశ కాండంలో రాయబడిన వాగ్దానాన్ని మా జ్ఞాపకంలో తీసుకొచ్చారు ప్రభువా. వాగ్దాన బలంతో ప్రతి ఒక్కరు నింపండి. ఎవరైతే ఈ రోజున రకరకాల సమస్యల చేత బందీలుగా మార్చబడ్డారో వారందరినీ మీరే నీ శక్తి ద్వారా, పరిశుద్ధాత్మదేవ బలమైన నీ శక్తి ద్వారా వారిని విడిపించమని కోరుతున్నాం. కనికరించి సహాయం చేయండి. నీ ఉద్దేశాలు, నీ దివ్య సంకల్పాలు ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో, హాస్పిటల్ ఐసీయూలో ఉన్నారో ప్రభువా, వారందరినీ మీరే లేవనెత్తండి, స్వస్థపరచండి. విడుదల లేని వారికి విడుదల ఇవ్వండి, నిరాశలో ఉన్న వారికి నిరీక్షణ దయచేయండి. సమృద్ధిని జీవాన్ని ప్రతి ఒక్కరికి ఇచ్చి ఈ రోజంతా వారి జీవితాల ద్వారా నీ నామాన్ని మహింపరచుకోమని కోరుకుంటూ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామం పేరిట అడిగి వేడుకొనిచున్నాం తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful and beautiful day.
Christ Worship Centre ఓ బలమైన సంఘ ఉద్యమం. కొన్ని సంవత్సరాల క్రితం కేవలం ఇద్దరితో ప్రారంభించబడిన పరిచర్య నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేయుచున్నది. Rajahmundry, Secunderabad, Bengaluru, Nellore, Dubai, Bahrain, Karimnagar, Visakhapatnam, Gadwal, Kovvur, Malakapalli, Sri Lanka, Bhutan, Addateegala, Palamuru, Ongole, Ballari, Korukonda, Pothavaram, Nallajerla, Venkataramayagudem, Machilipatnam, ఇందిరానగరాలతో పాటు అనేక గ్రామాల్లో Christ Worship Centre ఆరాధనలు జరుగుచున్నవి. వాక్య సంబంధమైన ఉద్యమంలో పరిశుద్ధాత్మ సంరక్షణలో కొనసాగాలనుకునే ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని అందిస్తున్నాము. రండి, ఆత్మతో సత్యముతో ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధిద్దాం.
మీరు ఇంతవరకు విన్న దైవ సందేశం మరియు దేవుని సేవకులు చేసిన ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని విశ్వసించుచున్నాము. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా అవసరత ఉన్నచో మా ఫోన్ నంబర్లకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో సాగుచున్న ఈ పరిచర్యను ప్రోత్సహించండి.
మరిన్ని వర్తమానాలు, పాటలు వినుటకు johnweslyministries అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.